యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, భూమి మీద నీ స్టేటస్ ఏమై ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. భూమి మీద మనుషులు గొప్పతనము చాలా ఉంటుందని, చాలా డబ్బు ఉన్నదని, లేకుంటే పలుకుబడి ఉన్నదని, భూమి మీద తాను ఎంతో గొప్పవాడని చెప్పుకుంటాడు. మానవుడి యొక్క ఈ యొక్క స్టేటస్ చూపించుకునేవాడు చాలా గొప్పవాడు. భూమి మీద నేను చాలా అందవంతుని, చాలా ధనముంది, చాలా అధికారం ఉంది, చాలా పలుకుబడి ఉన్నదని చెప్పుకునేటువంటి వాటి గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో మనం లేఖనంలో పరిశోధించుదాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచుతున్నారు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. ఈ భూమి మీద ఒక వ్యక్తికి చాలా గొప్పవాడు కావచ్చు, చాలా ధనవంతుడు కావచ్చు, చాలా ఆస్తిపరుడు కావచ్చు. నీ స్టేటస్ ఇక్కడ కాదు. నీవు చనిపోయిన తర్వాత నీ దేహమును మట్టిలో పాతి పెట్టిన తర్వాత అప్పుడు నీ స్టేటస్ కనపడుతుంది. ఎక్కడా నీ పొలము, ఎక్కడా నీ ఆస్తి, ఎక్కడా నీ అందము, ఎక్కడా నీ బంగారము, ఎక్కడా నీ పలుకుబడి అంటే మట్టిలో అన్నమాట. ఒక వ్యక్తి బైబిల్లో ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. ఒక వ్యక్తి ధనవంతుడు, ఒక వ్యక్తి బీదలాజరు. వీళ్ళిద్దరూ భూమి మీద ఉన్నప్పుడు ఈ యొక్క ధనవంతుడు సుఖభోగములు అనుభవించాడు, ఈ బీద లాజరు కూడా సుఖభోగం అనుభవించాడు. ఇద్దరు చనిపోయారు. ఈ బీద లాజరు వచ్చి అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. ధనవంతుడు వచ్చి ఆ యొక్క అగ్ని గంధకాలలో వేలాడుతున్నాడు, అగ్ని గంధకాలలో ఏడుస్తున్నాడు. అప్పుడు అంటున్నాడు, భూమి మీద ఉన్నప్పుడు నేను చాలా సుఖభోగములు అనుభవించాను. ఆ లాజరు అనబడినటువంటి వ్యక్తి దరిద్రుడు, కురుపులతో బాధపడుతున్నాడు. అతనికి రొట్టె ముక్క కూడా ఇవ్వలేకపోయాను. అతని కురుపులు కుక్కలు నాకినాయి. ఈరోజు నేను ఈ అగ్ని గంధకాల్లో వేతన పడుతున్నాను. ఎక్కడ ఉన్నా మనిషి స్టేటస్ నిన్ను మట్టిలో పూడ్చిపెట్టాలి. మనం చూస్తున్నాం భారతదేశంలోనే ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూ లాంటి వాళ్ళు, వాజ్పేయి లాంటి వాళ్ళు, అద్వానీ లాంటి వాళ్ళు, రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు, భారతదేశాన్ని శాసించినటువంటి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మట్టిలో పూడ్చిపెట్టిన తర్వాత వాళ్ళ దేహాలు లేవు, అస్థి పంజరాలు కనపడుతుంది. బైబిల్ ఏం చెబుతుందంటే, ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణంను పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి? ఇప్పుడు నీ స్టేటస్ ఎక్కడ ఉంది?
మట్టిలో ఉంది. ఎక్కడ నువ్వు వెళ్ళేటప్పుడు నిన్ను మట్టిలో పెట్టిన తర్వాత నీ బంగారము, నీ ఆస్తి, నీ అందము, నీ ఐశ్వర్యము, నీ ఉద్యోగము, నీకున్న గర్వము ఏది తీసుకెళ్ళలేవని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకంలో ఉన్నది. ఇక్కడ కాదు, భూమి మీద కాదు. మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది. అయితే పౌరస్థితి పరలోకంలో ఎవరికి ఉంటుంది? అందరికీ ఉండదు. మీరు ఏమంటారు, ఇది గిన్నిస్ బుక్లో పేరు రాయించుకుంటారు. ఏ భూమి మీద చాలా గ్రేట్ వాడు, గొప్పవాడు, బాగా నటించినందుకో, డ్యాన్స్ చేసినందుకో, హెయిట్ లిఫ్ట్ ఎత్తినందుకో ఏదో ఒక పేరుతోటి వీడి పేరులో గిన్నిస్ బుక్లో రాయించుకుంటారు. కానీ పరలోకంలో పౌరసత్వం పొందాలంటే వాడి పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. ఈ జీవగ్రంథంలో వ్రాయబడని వాని పేరు, వానికి పౌరసత్వం పరలోకంలో ఉండదు. పరలోకంలో ఒక వ్యక్తి పౌరసత్వం పొందాలంటే అతని పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. లేఖనం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలో, జయించువాడు అలాగున్న తెల్లని వస్త్రములు ధరించుకున్నాడు, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును. పరలోకంలో మన పౌరస్థితి ఉండాలి అంటే, ఆ పరలోకంలో పౌరస్థితికి వెళ్ళాలంటే ముందు అతని పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. అందుకే భూమి మీద నీ స్టేటస్ చాలా గొప్పదై ఉండొచ్చు, నువ్వు చాలా ధనవంతుడు అయి ఉండొచ్చు, లేకుంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, భూమి మీద నువ్వు ఎంతో గొప్పవాడివి అయి ఉండొచ్చు. కానీ నీ యొక్క స్థితి ఒకరోజుకు మరణం ఉంది. మరణించిన తర్వాత నీ దేహము మట్టి అయిపోతుంది. మట్టి అయిపోయిన తర్వాత నువ్వు కనిపించవన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అందుకే మన పౌరస్థితి భూమి మీద లేదు. చాలామంది అంటారు, ఓ నేను ముఖ్యమంత్రిని, నేను ప్రైమ్ మినిస్టర్ను, నేను రాజకీయ నాయకుడిని, నేను మినిస్టర్ను, ఎమ్మెల్యేలను అంటారు. నేను ఒక ప్రశ్న, ఒక సత్యాన్ని తెలియచేస్తున్నాను. భారతదేశంలో ఏ చీఫ్ మినిస్టర్ దగ్గరైనా సరే ఒక వారంగిన సెక్యూరిటీ మేము ఉండట్లేదు అంటే వాడు ఆ భయానికే చచ్చిపోతాడు. కేసీఆర్ కానీ, జగన్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, నరేంద్ర మోడీ దగ్గర నుంచి భారతదేశంలో ఏ చీఫ్ మినిస్టర్ అయినా సరే ఒక వారం రోజులు సెక్యూరిటీ లేదు అంటే వాడు వాళ్ళ ఇళ్లలో ఉండి భయానికే చచ్చిపోతారు, ఎవరు చంపుతారని. అది వాళ్ళ స్టేటస్. బైబిల్ ఏం చెబుతుందంటే నీ స్టేటస్ భూమి మీద ఎంత గొప్పవాడివైనా పర్వాలేదు, ఎంత ధనవంతుడివైనా పర్వాలేదు, ఒకరోజు నిన్ను పాతి పెట్టినప్పుడు నువ్వు ఏమీ తీసుకెళ్ళలేవు. అందుకే బైబిల్ స్పష్టంగా చెబుతుంది, మానవుడి జీవితము గడ్డి పువ్వు లాంటిది, ఆవిరి వంటిది, నీటి మీద బుడక వంటిది. నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత ధనవంతుడివైనా, ఎన్ని ఎకరముల భూమి ఉన్నా కూడా నువ్వు రక్షణ లేకుండా చనిపోతే నీ స్టేటస్ శూన్యము.
అందుకే మన పౌరస్థితి భూమి మీద లేదు, పరలోకంలో ఉంది. ఆ పరలోకంలో పౌరస్థితి కావాలంటే వాని పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. జీవగ్రంథంలో ఆ పేరు వ్రాయబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని వాక్యము, దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొంది రక్షింపబడినటువంటి వాని పేరు జీవగ్రంథంలో వ్రాయబడుతుంది. ఆ జీవగ్రంథంలో వ్రాయబడినటువంటి పేరును మాత్రమే, ఆ వ్యక్తికి మాత్రమే పరలోకంలో పౌరసత్వం ఉంటుందని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.